హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మా గార్డెన్లోని జామ మొక్క గురించి చూపిస్తాను రండి. ఈ చెట్టుకైతే కొన్ని కాయలు అయితే ఇప్పుడు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి చూడండి. ఈ జామకాయనైతే చూడండి, దీని సైజు చాలా పెద్దగా ఉంది చూడటానికి. దీని పేరు వచ్చేసరికి L forty nine Lucknow forty nine జామ అంటారు. ఈ కాయనైతే ఇప్పుడు హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా కొన్ని కాయలు అయితే వచ్చున్నాయి చూడండి ఇక్కడ. అదేవిధంగా ఇంకా కూడా కింద కొన్ని కాయలు అయితే హార్వెస్టింగ్ రెడీగా ఉన్నాయి. ఈ కాయను కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ చెట్టు, ఈ కాయ చూడండి, ఈ కాయ కూడా హార్వెస్టింగ్ రెడీగా ఉంది. ఈ విధంగా కాయలు అయితే హార్వెస్టింగ్ వచ్చున్నాయి. ఫ్రెండ్స్, మేము చేసే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next మరో వీడియోతో కలుసుకుందాం. జై భారత్.